నేనేమంటున్నా, నీకున్న ఫాలోవర్స్ కొంతమంది ఎప్పుడన్నా నీ ఫాలోవర్స్ ఈ కాంటాక్ట్ నంబర్ విషయంలో అన్న ఎందుకన్నా మమ్మల్ని ఇట్లా బురిడి కొట్టిస్తున్నావు, ఇట్లా వ్యూవర్షిప్ కోసం ఇట్లా చేస్తున్నావు అని క్వశ్చన్ చేసిన వాళ్ళు కానీ కామెంట్ పెట్టిన వాళ్ళు కానీ ఉన్నారా?
అన్నారు, చాలా మంది ఉన్నారు. మెసేజ్లు చేస్తారు, అన్న ఎందుకు ఇట్లా చేస్తున్నారు.
అయితే యాక్చువల్లీ స్కిప్ అయినాం, సారీ. ఇక్కడికి వద్దాం. నువ్వు ఇంటర్వ్యూ నేను మీడియా ఛానల్ పెడతాను, యుశేఖర్ కాల్ చేసిన, ఏం జరిగింది అది చెప్పు.
అవును,
సారీ,
ఏమో ఫోన్ చేస్తే ఫస్ట్ సతాయిస్తుండే.
నిజాలు బయటకు వస్తున్నాయి,
అయినా తెలియదు, సతాయిస్తుండే
నిజాలు బయటకు వస్తున్నాయి. ఈ ఇంటర్వ్యూలో మాట్లాడొద్దు కాబట్టి మాట్లాడతలేరు కానీ.
ఏమైనా నార్మల్గా సాఫ్ట్గా మాట్లాడుతున్నా మనం, లేకపోతే అయితే నువ్వు సతాయిస్తుండే కదా అందరు జనాలు ఫోన్ చేసి. నేను సతాయించకుండా అరే అన్న ఇట్లా ఇంటర్వ్యూ చేసేది ఉందన్న, దా ఇట్లా చేద్దామంటే 5,000 అవుతాయి రా, 5,000 దా నువ్వు ఇక్కడికి వచ్చి ఫోన్ చేయి, ఇంటికాడికి వచ్చి ఫోన్ చేయి నాకు.
ఇంటికి వచ్చి ఫోన్ అడ్వాన్స్ ఏమన్నాడా?
అడ్వాన్స్ అయ్యి అసలు చాలా మంది అన్నారన్న నాకు అడ్వాన్స్ అయ్యి ఫోన్ వచ్చి 3,000 5,000 అంటే లేకనే కదరా నాయన నేను పెట్టుకున్నది మిమ్మల్ని, లేకనే కదా సార్, ఏదైనా ఒకటి అవుతుందని చెప్పేసి నేను అది చేస్తున్నా. అది కూడా కానంటే నేను అనుకున్నా ఇదంతా వర్కౌట్ అయ్యేటట్లేదు, ఏదో ఒకటి చూడాలనుకుంటే
నీకు అనిపించిందా ఇంటర్వ్యూలు అంటే ఏదో అనుకున్నాం మనము, గెస్ట్లను పిలిపించి ఇంటర్వ్యూలు చేయాలి, ఒక మీడియా ఛానల్ నడిపించాలంటే కూడా ఒక
కానీ మీ మీడియాలు చాలా గ్రేట్ అన్న. ఎందుకంటే ఇంత పెద్ద సంస్థ మెయింటైన్ చేసి వీళ్ళందరినీ ఎక్కడికెళ్ళో ఎక్కడికెళ్ళో పట్టుకొని వచ్చి ఇది చేయాలంటే చాలా పెద్ద రిస్క్. నాకు చాలా మస్తు గ్రేట్ అనిపిస్తుంది.
దీని వెనక చాలా మంది ఉంటారు.
లేదంటే వచ్చిన కూడా వచ్చినట్టు పెట్టుకొని చేయాలంటే కాని పని ఇది. ఒక కెమెరా కిరాకి తెచ్చుకొని ఫోటో షూట్ చేయాలంటే నాకు కాదు మనకి. ఈ రోజుల్లో ఇన్ని కెమెరాలు పెట్టుకొని ఇన్ని లైటింగ్లు పెట్టుకొని మీరు బాగా మెయింటైన్ చేస్తారు, చాలా గ్రేట్ అసలు.
పెద్ద అంటే ఇంటర్వ్యూల వల్ల వీళ్ళు ఏమనుకుంటారు అంటే కొంతమంది గెస్ట్లు కొంతమంది మంచిగా వస్తారు, వాళ్ళకి మస్తు లక్షలు లక్షలు వచ్చు.
కానీ
ఇప్పుడు ఒక ఇంటర్వ్యూ తీయాలంటే cameraman, current bill, office maintenance, editing, editor, anchor payment, guest వస్తే స్నాక్స్తో సహా ప్రతి ఒక్కటి కొనుక్కొచ్చేదే కదా.
అవును కొనుక్కొచ్చేది అది వాళ్ళకి అర్థం కాదు. రెండు కుర్చీలు వేసిండు, కూర్చోబెట్టిండు, తీసిండు, పంపించిండు అది అనుకుంటారు జనాలు. కానీ దాని వెనుక అయ్యేది ఏందని అర్థం కాదు వాళ్ళకు.
అదే కదా. ఓ మస్తు పైసలు వచ్చేసినాయి. నేనైతే డైరెక్ట్గా ఎవిడెన్స్ చూపాను, ఎంత రెవెన్యూ వస్తుందో చూపాను, నేను రెడీ ఉంటా. ఒక క్యాండిడేట్కు నేను ఈ సందర్భం ఎందుకు చెప్తున్నా అంటే, ఒకానొక టైంలో కాలేజ్ ఫీజు కావాలంటే ఫీజు కట్టినా అని, నేను ఒక సాంగ్ ఇట్లా చేస్తున్నా, నాకు కొంచెం ఇన్వెస్ట్మెంట్ కావాలంటే నేనే దగ్గరుండి కెమెరామెన్ ఇచ్చి డ్రోన్ ఇచ్చి మా ఏరియాలో షూటింగ్ చేసిన.
సూపర్.
మొన్నకి ఇంటర్వ్యూ కావాలంటే 5,000 ఇస్తే ఇంటర్వ్యూ ఇస్తా అన్నారు.
వాళ్ళేనా?
గుద్ద
కాలేజ్ ఫీజు కట్టుకోవాలన్నా కాలేజ్ ఎగ్జామ్స్ ఉన్నాయంటే ఇమీడియట్గా ఫీజు పంపించిన
అదే దాన్ని చూస్తున్నావు కదా, నీ విషయంలోనే అయింది కదా. మంచి చేస్తే మనకు మంచి కాదు, మంచి చేయొద్దు ఈ రోజుల్లో జనాలు.
అది. ఓకే, దాని తర్వాత ఫస్ట్ ఎవర్ నంబర్ ఇది పెట్టాలనే థాట్ కావచ్చు, ఫేమ్ కోసమే పెట్టాలనుకున్నావా?
అసలు నేను అనుకోలే ఫేమ్ వస్తుందని. నేను ఏంటంటే నార్మల్గా యుశేఖర్ నెంబర్ పెట్టేసిన. అప్పుడు అందరూ యుశేఖర్ నెంబర్ అని చెప్పేసి జస్ట్ స్క్రీన్ మీద ఇట్లా రాసి పెడుతుండే కదా, అట్లా రాసి పెడుతుండే కదా.
అవును, ఈ రాజు డేంజర్ స్మైలీ.
మనం రాయడం ఎందుకు, మన వాయిస్ ఇచ్చేద్దాం. ఈ నెంబర్ ఉంది, ఈ నెంబర్కి ఫోన్ చేసుకుని ఆయన అని చెప్తే పెట్టిన గంట సేపటికి 2 లక్షలు పోయింది ఇన్స్టాగ్రామ్లో.
వామ్మో,
2 లక్షలు ఏందిరా గంట సేపట్ల, కంటెంట్ ఏదో బాగుందంట అని చెప్పి చూసిన. ఏమేమి ఉన్నాయి నెంబర్లు అంటే పలా నెంబర్లు ఉన్నాయి. వాళ్ళే గుద్దు అంటారు నాకు ఫోన్ చేసి నన్ను వేసుకోండి అని చెప్పేసి. వాళ్ళు వేసుకోమన్నప్పుడు మనం ఎందుకు అని చెప్పేసి మనం కూడా పెట్టేసేస్తాం.
ఫస్ట్ ఎవర్ నంబర్ పెట్టినావు, ఎట్లా ఎట్లా చేసినావు ఒకసారి వీడియో ఎట్లా ఎట్లా చేసినావు?
యుశేఖర్ కొడంగల్ ఏముందన్నా ఇక
యాజ్ చీజ్ నువ్వు వీడియోలు ఎట్లా చెప్పినావు అట్లనే చెప్పాలి ఇప్పుడు.
హాయ్ ఫ్రెండ్స్ అందరికి యుశేఖర్ కొడంగల్ నెంబర్ పెడుతున్నా, ఫోన్ చేసి చేసుకోండి గట్టిగా, ఎంజాయ్ పండుగ,
ఆ ఎండింగ్ ఉంటుంది చూడు, అదొక యూనిక్ ఉంటుంది, ఎంజాయ్ పండుగ ఆ ఫేస్ లో కూడా.
ఎంజాయ్ పండుగ
ఓకే, దీనివల్ల రియల్ నంబర్ ఎవరి ఇప్పుడు మనోడిదంటే కామెడీగా తీసుకున్నారు పెట్టినావు, బర్లక నంబర్ ఫేక్ అని ఒప్పేసుకున్నావు. ఓకే, అల్లు అర్జున్ గారి నంబరు
అని చెప్పానా నేను. ఆ ఫ్యాన్స్ వచ్చేసుకుంటాం మళ్ళీ మనకి ఈ స్టార్స్, ఈ పెద్ద పెద్ద స్టార్స్ వద్దు. ఇన్స్టాగ్రామ్
అంటే నీకు అంటే నార్మల్గా ఈ స్టార్స్ నంబర్స్ నువ్వు ఒరిజినల్ పెట్టినావా ఫేక్ పెట్టినావా అనేది సెకండరీ. ఇవి పెట్టినప్పుడు అల్లు అర్జున్ గారి ఫ్యాన్స్ కావచ్చు, సో కాల్డ్ ఇన్ కేసు ఎవరైనా ఫోన్ చేసి బెదిరేయడం కానీ వార్నింగ్ ఇవ్వడం మనం జరిగిందా
మెసేజ్లు పెడుతుండే, వాయిస్ మెసేజ్లు గలీజ్ గలీజ్గా పెడుతుండే.
ఏమని?
నేను కూడా రిప్లై ఎక్కువ చాలా మటుకు రిప్లై చేయకుంటుండే, ఏదో ఒకరిద్దరికి. ఏమైంది బ్రో
ఇన్ని ఇట్లల్లా అల్లు అర్జున్ గారి నంబర్ పెట్టిన అన్నప్పుడు నీకు వచ్చిన కామెంట్ కావచ్చు, నీకు వచ్చిన వాయిస్ మెసేజ్, ఒక అన్ని వద్దు, ఒక్కటి నీకు బాగా బాధ అనిపించింది.
బాగా బాధ అనిపించింది అంటే, అరే నువ్వు ఓని రా అల్లు అర్జున్ నెంబర్ పెట్టని ఇంకే ఏ బూతులు. ఇక నేను పెద్ద పట్టించుకోలే, ఎందుకంటే మనం ఎదుగుతున్నప్పుడు ఇటువంటి వస్తుంటే కామన్, అవి లైట్ తీసుకోవాలి. లైట్ తీసుకుని బ్లాక్.
తర్వాత ఇంకెవరిది పెట్టినావు?
ఇక
చాలా ఉన్నాయి.
చాలా నేను రాజు డేంజర్ పెట్టినా, రాజు డేంజర్ కాదు పెట్టిన,
రాజు డేంజర్ గాంధీ పెట్టినావు, రియల్ నంబరా డూప్లికేటా?
అది రియల్ నెంబరే.
రియల్ నంబర్ పెట్టినా.
అది నాకు అన్ని ఇచ్చిండే కానీ అది రియల్ ఆఫ్ అర్థం కాలేదు. నాకైతే కలిసింది నెంబర్ అయితే
ఓకే, పెట్టినావు. మ్యాక్సిమం ఎన్ని వీడియోలు తీసినావు అట్లా?
ఉండొచ్చు నాకు ఒక 30 వీడియోలు అట్లా నెంబర్ల మీదనే ఒక 30 వీడియోలు ఉండొచ్చు.
ఓకే, నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే నందుని చంపేస్తాను వార్నింగ్లు వచ్చినాయి, నువ్వు ఏడ దొరికినా నేను లేపేస్తాం. అందుకే భయపడి ఆల్రెడీ ఒక సమ్ హీరో ఫ్యాన్స్ టార్గెట్ చేసి వార్నింగ్లు స్టార్ట్ చేసారు, నువ్వు ఎక్కడ ఉంటావో దొరకబట్టి నిన్ను కొడతామని. దానికి భయపడి నందు సైలెంట్ అయిపోయిండు.
అవన్నీ ఏం లేవన్నా. ఒకటి ఏంటంటే మనకు నెంబర్లు వస్తలేవు కాబట్టి పెడతలేము. నేను ఎవరికి భయపడ, నేను సావానికి ఎందుకు భయపడతా? సావ చంపేస్తా అంటే వచ్చి చంపేసిండనే చెప్తాను. నేను భయపడ, సావు కూడా భయపడతాడు. ఇప్పుడు ఆడ చంపేస్తే వచ్చేదే, ఇంకో 100 సంవత్సరాలైనా వచ్చేది. ఆ సావు ఎప్పుడైనా వచ్చేది. మనం ఏం పర్మనెంట్ అయినా
నందే కదా నందు.
నందే.
ఇప్పుడు ఇదే మాట నీకు పెళ్ళైన తర్వాత మాట్లాడతావా?
ఇక పెళ్ళైన తర్వాత అంటే చేయలేదు అప్పుడు, ఎందుకంటే ఇప్పుడు సైలెంట్ ఉన్నాము. ఇప్పుడు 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 ఏదైనా చేయాలి, పెళ్ళైన తర్వాత మాట్లాడలేము అప్పుడు మనం. ఎందుకంటే మనకు ఒక లైఫ్, మనతో పాటు ఒక లైఫ్ ఒకటి వస్తుంది కాబట్టి అప్పుడు మూసుకొని ఉండాలి.
మనల్ని నమ్ముకుని ఒక అమ్మాయి వస్తుంది కాబట్టి
అందుకే అవి అన్నీ ఆలోచించి ఆపేసి ట్రోల్స్కి వచ్చిన నేను మళ్ళీ.
ఇవి ఆపేయడానికి గల మేజర్ కారణం ఏమంటే ఏమంటావు?
మేజర్ కారణం ఏంటంటే ఫ్యాన్స్ అట్ అవుతారు, నెగిటివ్ కామెంట్స్ వస్తున్నాయి, జనాలలో నెగిటివిటీ స్ప్రెడ్ అయిపోతుంది.
మనం చేసేదే నెగిటివ్ పని. ఆల్రెడీ ఇంతకుముందు ఏదో అన్నావు కదా, ఏదో ఏదో ఏంది అది ఏదో అన్నావు, ఏదో ఏదో గుర్తుకల్ప ఏంది సంథింగ్ కదా ఏదో అన్నావు.
బూతులు.
నీకంటే ఒక క్లారిటీ అవుతుంది, అంటే మనం తప్పు చేస్తున్నాం అంటే 100% తప్పు అనే క్లారిటీ ఉంది.
నాకు 100% క్లారిటీ ఉంది, నేను తప్పు చేస్తున్నా. ఎందుకంటే నేను తప్పు చేసినా కదా జనాలు చూసేది. నువ్వు మంచి చేస్తే ఎవరు చూడరు కదా మనల్ని, మనం గుర్తించదు కదా.
తప్పు నందుదా జనాలదా?
నందుదే, జనాల తప్పేముండదు.
మరి జనాలు చూస్తున్నారు కాబట్టి చూస్తున్నాం.
అంటే నందు తప్పు చేస్తుండు కాబట్టి జనాలు చూస్తారు. నందుగాడు తప్పు చేయకపోతే వాళ్ళు నన్ను ఎందుకు చూస్తారు?
ఓకే, తప్పు చేసుకుంటూనే వీడియోలు చేయాలని రూల్ లేదు కదా, చాలా ఉన్నాయి కదా ఇంకా కంటెంట్స్.
కానీ నాకు ఇట్లా రాదు కదా. నా
అరే భలే గుర్తు చేసినావు. నందు గర్ల్ ఫ్రెండ్ అని విన్నా నేను. ఈ సబ్జెక్ట్ అసలు నేను మర్చిపోయినా.
ఏ నాకు కొద్ది ముఖం ఎట్లుంటుంది సోగా
శ్రేగల్కి నందుకి లవ్ అఫైర్ ఉండే, వీళ్ళిద్దరు విడిపోయిర్రు. నందు కూడా ఈ అలవాటు ఉండే, ఊకే ఇట్లా అనుడు.
నాకు.
ఏదేది ఎట్లా అంటారు ఒకసారి?